దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. సత్యవాక్య సహవాసం తరపున మీ అందరికీ నా శుభాభివందనములు. ఒక మంచి మాట, బైబిల్ మాట, మనల్ని వెలిగించే మాట, మన దుఃఖాన్ని తొలగించే మాట, క్రీస్తులోనికి నడిపించే మాట, క్రీస్తులోనికి సంపూర్ణంగా నిలవబెట్టే మంచి మాట చూద్దామండి. ఆ మాట Psalm chapter 60 verses 20. కీర్తనలు 60వ అధ్యాయము 20వ వచనం. Your sun shall no more go down, nor your moon withdraw itself, for the Lord will be your everlasting light, and your days of mourning shall be ended. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు అస్తమింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుడు చెప్తున్నాడు, ఇంతవరకు నువ్వు ఏడుస్తున్నావా? ఇంతవరకు నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ కొరకు దేవుడు ఒక వెలుగనే సూర్యుడినిచ్చాడు. ఆ సూర్యుడు అస్తమించడు. ఈ సూర్యుడు అస్తమిస్తాడేమో, మన సూర్యుడు నీతి సూర్యుడు. నీతి సూర్యుడు నీ మీద ఉదయిస్తాడు, అస్తమించడు. Nor your moon withdraw itself. నీ చంద్రుడు క్షీణింపడు. క్షీణింపడు అంటే చూడండి, చందమామ ఒక్కొక్కసారి చిన్నగా అయిపోతుంది, ఒక్కొక్కసారి పెద్దగా అయిపోతుంది. నీ కొరకు నిలవబడిన నీ చంద్రుడు, నీ సూర్యుడు ఒకటి అస్తమించడు, ఇంకొకటి క్షీణించడు. ఎందుకంటే యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉన్నాడు. And your days of sorry for the Lord will be your everlasting light. నిత్యమైన వెలుగు, ఎవర్ లాస్టింగ్, నిత్యమైన వెలుగుగా నీ దేవుడున్నాడు. అందుకే నీ దుఃఖ దినాలు ఏమవుతున్నాయి? సమాప్తమైపోతున్నాయి. ఇదిగో నువ్వు బాధపడుతున్నావా? నువ్వు కష్టపడుతున్నావా? నాకు ఎవ్వరూ లేరు, ఏ మార్గము నాకు లేదనుకుంటున్నావా? నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైనా యెహోవాయే. నీ దుఃఖ దినములైనా సమాప్తము చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్.